అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Afghanistan పాకిస్తాన్ని పరిగెత్తించి కొట్టింది. ఇంకా రెచ్చిపోతే భారత్ బార్డర్ దాకా తరుముతాం అంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది. తట్టుకోలేక పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుని బతికిపోయింది. పాకిస్తాన్ వద్ద చైనా ఆయుధాలు ఉన్నాయి, అమెరికా ఆయుధాలు కూడా ఉన్నాయి. అయినా కూడా ఆఫ్ఘనిస్తాన్ చేతిలో చిత్తు చిత్తుగా దెబ్బలు తింది. ఆఫ్ఘనిస్తాన్ వద్ద ఎలాంటి అత్యాధునిక ఆయుధాలు కూడా లేవు. ట్వంటీ ట్వంటీ వన్లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని అత్యవసరంగా వదిలేసి వెళుతూ వెళుతూ విడిచిపెట్టిన కొన్ని ఆయుధాలు తప్ప ఇంకేమీ లేవు. అయినా కూడా ఆఫ్ఘనిస్తాన్ ముందు పాకిస్తాన్ నిలవలేకపోయింది. దీనికి కారణం ఏమిటండి అంటే దీనికి కారణం భారత్. భారత్ సీక్రెట్గా ఆఫ్ఘనిస్తాన్కి ఆయుధాలతో సహా అన్ని రకాలుగా సాయాన్ని అందిస్తోంది. అందుకే ఆఫ్ఘనిస్తాన్ చెలరేగిపోతోంది. అయితే ఈ మాటలు ఎవరో అంటున్నవి కాదు, పాకిస్తాన్ అంటున్నది. Pakistan military chief Asim Munir, defence minister Khwaja Asif, Pakistan P M Shehbaz Sharif, Pakistan military spokesperson Ahmed Sharif Chaudhry, ఇంకా పాకిస్తాన్ అధికారులు, కొన్ని సంస్థలు ఈ విధమైన ఆరోపణలను రిపీటెడ్గా చేస్తున్నారు. వీరు ఎలా ఏమని ఆరోపించారు అనేది ఆసక్తికరం. వీటిని గురించి చెప్పే ముందు అసలు భారత్ ఆఫ్ఘనిస్తాన్కు ఏదైనా సాయంగా పంపించాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయుధాలను పంపించాలి అంటే ఎలా పంపిస్తుంది, ఏ రూట్ నుండి పంపిస్తుంది? ఒకసారి పాకిస్తాన్ మ్యాప్ని చూడండి. పాకిస్తాన్కి Bharat, China, Tajikistan, Uzbekistan, Turkmenistan, Iran, తర్వాత అరేబియా సీ బార్డర్స్గా ఉంటాయి. భారత్ ఆయుధాలను సీక్రెట్గా ఆఫ్ఘనిస్తాన్కి పంపించాలి అంటే భారత్ ఇరాన్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఇరాన్లోని చాబహార్ పోర్టుతో భారత్ అగ్రిమెంట్ చేసుకుంది. రెండు వేల మూడులో మొదటి ఒప్పందం జరిగింది. రెండు వేల పదహారులో ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్తో కలిసి ట్రైలేటర్ అగ్రిమెంట్ చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఈ పోర్టు పైన హక్కులను గురించి పది సంవత్సరాల ఒప్పందం ఇరాన్తో చేసుకుంది. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్, తజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కమెనిస్తాన్ లాంటి మిడిల్ ఏసియా దేశాలతో ట్రేడ్ చేయడానికి ఈ పోర్టు చాలా కీలకం. భారత్ పాకిస్తాన్ నుండి ఈ దేశాలతో ట్రేడ్ చేయడం చాలా సులువు, భూమార్గం కూడా ఉంటుంది. కానీ పాకిస్తాన్ పాము లాంటి చిరకాల శత్రువు. ఈ మార్గంలో ఎప్పటికీ ట్రేడ్ చేయడం కుదరదు. ఇందువల్ల సో చాబహార్ పోర్టే భారత్కి ఈ ప్రాంతాలతో ట్రేడ్ చేయడానికి చాలా కీలకం. ఈ పోర్టు నుండి ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్ దాకా చాలా ఈజీగా వెళ్ళవచ్చు. ఈ పోర్టు పాకిస్తాన్కి కేవలం డెబ్బై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తున్నది ఏమిటి అంటే భారత్ ఈ చబహార్ పోర్టు ద్వారా ఆఫ్ఘనిస్తాన్కి ఆయుధాలు పంపిస్తోంది. పాకిస్తాన్లోని ఉగ్రవాదులకు భారత N I A, D I A, R and A W లాంటి స్పై ఏజెన్సీలు ఇందుకోసం పనిచేస్తున్నాయి అంటోంది. అయితే భారత్ పాకిస్తాన్ ఆరోపణలను ఖండిస్తూ ఉంది. ఎందుకంటే భారత్ ఏది కూడా ఆఫ్ఘనిస్తాన్కి డైరెక్ట్గా పంపించడం లేదు కనుక.
పైగా ఆయుధాలను అస్సలు పంపించడం లేదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రస్తుతం ఉన్న అతి దారుణమైన పరిస్థితుల కారణంగా కేవలం మానవతా సాయాన్ని మాత్రమే అందిస్తోంది. అది కూడా థర్డ్ పార్టీల ద్వారా మాత్రమే పంపిస్తోంది. ఐక్యరాజ్య సమితి అండ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి సంస్థల ద్వారా చాబహార్ పోర్టు నుండి ఆఫ్ఘనిస్తాన్కి పంపిస్తున్నాం అని భారత్ చెప్తోంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో యాభై వేల టన్నుల గోధుమలను ఆఫ్ఘనిస్తాన్కు పంపించింది. కానీ వీటిని WHO ద్వారానే పంపించింది. సెప్టెంబర్ నెలలో వెయ్యి కుటుంబాలకు పదిహేను టన్నుల ఆహార పదార్థాలను ఇరాన్ మధ్యవర్తిత్వంతో కాబూలులోని భారత రాయబార కార్యాలయం ద్వారా పంపించింది. కునారాన్ ప్రాంతానికి పంపించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై ఐదు టన్నుల మందులు, నలభై వేల లీటర్ల ఫర్టిలైజర్స్ని కూడా పంపించింది. కానీ యుఎన్ భాగస్వామ్యంతోనే పంపించింది. మొన్న ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాకి వచ్చినప్పుడు అతనికి ఇరవై అంబులెన్స్లను కూడా అందించింది. అయితే భారత్ ఆఫ్ఘనిస్తాన్కి చేసే ఏ సాయం అయినా థర్డ్ పార్టీని మధ్య ఉంచుకునే చేస్తోంది ఈ విధంగా. ఎందుకు ఇలా థర్డ్ పార్టీని మధ్య ఉంచడం అంటే, వాస్తవంగా ఇప్పటి వరకు ఆఫ్ఘనిస్తాన్లోని ప్రస్తుత తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత ప్రభుత్వం గుర్తించలేదు. తాలిబాన్లది కూడా టెర్రరిస్ట్ గ్రూప్ కాబట్టి వీరి ప్రభుత్వాన్ని గుర్తించలేదు. గుర్తించని ఇలాంటి ప్రభుత్వానికి డైరెక్ట్గా సాయాన్ని అందిస్తే అంతర్జాతీయంగా సమస్యలు ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అందించడం లేదు. ఆఫ్ఘనిస్తాన్కి చేసే సాయం గురించి భారత్ వెర్షన్ ఇలా ఉంటే, ఇదంతా పైకి చెప్పే మాటలు మాత్రమే, లోపల విషయం మరోలా ఉంది. భారత్ తాలిబాన్లకు సాయం పేరుతో సీక్రెట్గా ఆయుధాలను పంపిస్తోంది అంటూ రిపీట్ రిపీట్గా చెప్తోంది పాకిస్తాన్. మొన్న అమీర్ ఖాన్ ముత్తాకి వచ్చిన తర్వాత ఈ ఆరోపణల స్థాయిని మరీ పెంచేసింది. పాకిస్తాన్ మిలిటరీ అండ్ ప్రభుత్వం రెండూ కూడా టీటీపీలను భారత్ స్పాన్సర్ చేస్తోంది, ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో ఆశ్రయం పొందుతూ వారు అక్కడి నుండి భారత్ అందించే ఆయుధాలు, డబ్బుతో మాపైన దాడులు చేస్తున్నారు అని క్లెయిమ్ చేస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య మొన్న జరిగిన పరస్పర దాడుల తర్వాత నలభై ఎనిమిది గంటల సీజ్ ఫైర్ జరిగింది. ఈ సమయంలో Pak defence minister Khwaja Asif Bharat proxy war చేస్తోంది మా పైన, ఢిల్లీలో స్పాన్సర్షిప్స్ ఉన్నాయి అన్నాడు. ఇరాన్తో భారత్కి బలమైన ఆర్థిక రవాణా సంబంధాలు ఉన్నాయి. వీటిని ఉపయోగించుకుని చాబహార్ పోర్టు ద్వారా భారత్ ఇంటెలిజెన్స్ విభాగం రా కమాండ్ సెంటర్గా పనిచేస్తోంది, తాలిబాన్లకు ఆయుధాలను అందిస్తోంది అంటూ క్లెయిమ్ చేశాడు. మరొక విషయం ఏమిటంటే, ఒమాన్ నుండి భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కి ఆయుధాలు సరఫరా చేస్తోంది అంటూ అరుస్తోంది. అయితే ఒమాన్తో భారత్కి మిలిటరీ సంబంధాలు ఉన్నమాట నిజం. ఒమాన్కు చెందిన రాస్ అల్ హద్ అను ప్రాంతంలో భారత్ ఒక రాడార్ పోస్టును ఏర్పాటు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేసింది. ఈ రాడార్ పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు వైపు ఫేస్ చేసి ఉంటుంది. పాక్ చైనాలను మానిటర్ చేస్తూ ఉంటుంది. ఒమాన్లోని డుకుమ్ పోర్టులో భారత షిప్స్కు డాకింగ్ అండ్ లాజిస్టిక్ యాక్సెస్ని ఇచ్చింది ఒమాన్. ఇలా ఒమాన్ భారత్ల మధ్య మిలిటరీ కోఆపరేషన్ ఉంది. ఒమాన్ నుండి భారత్ భారీగా ఆయిల్ దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. సో పాకిస్తాన్ ఒమన్తో భారత్కు బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ దేశం నుండి తాలిబాన్లకు ఆయుధాలు, నిధులు అందిస్తోంది అని గుక్క పెడుతోంది. మహమ్మద్ హంజా చౌదరి అనేవాడు ఈ విధంగా ఎక్స్లో షేర్ చేశాడు ఒక పోస్టుని. తర్వాత పాకిస్తాన్ పీఎం షాబాజ్ షరీఫ్ కూడా న్యూఢిల్లీయే తాలిబాన్లను రెచ్చగొట్టింది, పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలను తీవ్రతరం చేయడమే భారత్ యొక్క లక్ష్యంగా పెట్టుకుంది అని వెక్కిళ్ళు పెట్టాడు. సో ఈ విధంగా పాకిస్తాన్ లీడర్లు, సంస్థలు, అధికారులు కూడా పాకిస్తాన్లో విధ్వంసం సృష్టిస్తున్న తాలిబాన్లను, బెలూచులను, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లను రెచ్చగొడుతున్నది, వారికి సామాగ్రిని అందిస్తున్నది భారతదేశమే అని ఒక్క పెట్టున గొల్లుమంటున్నారు. మరి పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు భారత్లో ఇలాంటి విద్వేషాగ్నులను రెచ్చగొట్టడం, ఫ్రాక్సీల ద్వారా ఇక్కడ అటాక్స్ చేయడం పాకిస్తాన్కి అలవాటు కదా. ఈ డెబ్బై ఏడు ఏళ్ల చరిత్ర నిండా ఈ గుర్తులే ఉన్నాయి కదా. కాబట్టి తనలాగే అంతా నీచంగా ఉంటారేమోనని పాకిస్తాన్ భావన. అయితే భారత్ ఆఫ్ఘనిస్తాన్కి మిలిటరీ పరంగా సాయం చేయలేదా అంటే లిటరల్లీ గతంలో చేసింది. రెండు వేల ఒకటి తర్వాత అప్పటి తాలిబాన్ల ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఆఫ్ఘన్ ఆర్మీకి ఆయుధాలు ఇచ్చింది, ట్రైనింగ్ ఇచ్చింది, హెలికాప్టర్లను కూడా ఇచ్చింది. రెండు వేల పదిహేనులో ఎనభై మిలియన్ డాలర్ల విలువైన M I twenty five, M I thirty five హెలికాప్టర్లను నాలుగింటినిచ్చింది. M four rifles, artilleries, night vision devices and two thousand ఎయిటీన్లో కౌంటర్ ఇన్సర్జెన్సీ కోసం మరిన్ని వెపన్స్ని కూడా ఇచ్చింది. రష్యా మధ్యవర్తిత్వంతో రెండు వేల పద్నాలుగులో భారత్ ఆఫ్ఘనిస్తాన్కు ఈ విధంగా ఆయుధాలను సప్లై చేసింది మరియు ఆఫ్ఘన్ ఆర్మీ ఫ్యాక్టరీలను పునరుద్ధరించడంలో సాయం చేసింది. సో మిలిటరీ పరంగా రెండు బిలియన్ డాలర్ల ఆర్థిక సాయం, పదిహేను వేల మంది ఆఫ్ఘన్ సైనికులకు శిక్షణ ఇప్పటి వరకు ఇచ్చింది అన్నది అంచనా. ఈ విధంగా రెండు వేల ఇరవై ఒకటి దాకా భారత్ ఆఫ్ఘనిస్తాన్కి మిలిటరీ పరంగా కూడా సాయం చేసింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కొత్తగా తాలిబాన్లు మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఇలా మిలిటరీ సాయాన్ని చేయడం మాత్రం ఆపేసింది భారత్. మేమిప్పుడు అలాంటి మిలిటరీ సాయం ఏది చేయటం లేదు అని భారత్ చెప్తోంది చాలా క్లియర్గా. భారత్ చేస్తోంది అని పాకిస్తాన్ అరుస్తోంది. అయితే పాకిస్తాన్ లాంటి ముళ్ళుని ఆఫ్ఘనిస్తాన్ లాంటి ముళ్ళుతోనే తీయాలి అని భారత్ సీక్రెట్ ఏజెన్సీలు ఈ విధంగా ఆఫ్ఘనిస్తాన్ని పాకిస్తాన్ని అణచడానికి వినియోగిస్తున్నారా అని ఇదంతా వింటూ ఉంటే మనకు అనిపిస్తుంది. ఏది ఏమైనా పాకిస్తాన్ని ఆఫ్ఘన్ సైనికులు పరిగెత్తించి కొట్టారు అని పాకిస్తానే అంటోంది. భారత్ ఆయుధాలు ఇవ్వటం వల్లే వీరిలా చేయగలిగారు అని కూడా అంటోంది. అంటే భారత్ ఆయుధాలు చాలా పవర్ఫుల్ అని పాకిస్తానే ఒప్పుకుంది అని అర్థం కదా. భారత్ ఇప్పుడు ఆయుధాలను కొనుక్కునే స్థాయి నుండి అమ్మే వ్యాపారస్తునిలాగా మారిపోయింది. గుట్టలు గుట్టలుగా తయారు చేసి అమ్మేస్తోంది. పాకిస్తాన్కి లోపల ఈ భయం కూడా తీవ్రంగా ఉంది, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలకు భారత్ ఎంత భారీగా సప్లై చేస్తుందో ఏమో అని. మరి భారత్ తాలిబాన్లకు ఆయుధాలను సప్లై చేసే విషయంగా మాత్రం ఇది అబద్ధం అని అంటోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.